Hello friends, welcome back to my channel.
కానీ గుడిసే గుడిసిపోయింది కాబట్టి మరి మనమైతే మార్నింగ్ ఫోటోషూట్ మొదలెట్టాం అనమాట. మన రాకేష్ ఇంకా మన ప్రసాద్ ఇంకా మరి మన ముగ్గురం కలిసి, పులి ప్రసాద్
Prasad, Puli Prasad.
Mister Prasad Reddy Instagram do subscribe.
ముగ్గురం కలిసి Subscribe చేసిండి, ఇన్స్టాగ్రామ్లో ఫాలో అయ్యండి మనల్ని. మరి ఇంకేం చేస్తాం, ఇంకా ఫోటోలు తీసుకోవడం తప్ప గుడిసైతే వెళ్ళలేకపోయాం.
చాలా ట్రై చేసాం మీకు మేము చూపించాలనేసి కూడా, కానీ కొన్ని అన్కండిషన్ సిచ్యువేషన్స్ వల్ల వెళ్ళలేకపోయాం.
బాధగా ఉంది. డబ్బులు ఇవ్వడం కూడా రెడీ అయ్యాం మొత్తానికి ఫైనల్గా, కానీ అలా చెప్పలేము అసలు. చూస్తారు కదా వీడియో మీరు, చాలా బాధగా ఉంది.
బాధ మాకు కూడా చాలా బాధ అనిపించింది.
చాలా బాధగా ఉంటుంది కొన్ని కొన్నిసార్లు, కానీ తప్పట్లేదు.
కానీ మీరు మాత్రం మళ్ళీ వచ్చేవారు సరే మీకోసమైనా వెళ్తా ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి, లైవ్ అప్డేట్స్
గంట కొట్టండి.
గంట గంట కొట్టండి మర్చిపోకండి.
తెలుసు కదా గంట ఎలా కొట్టాలో. టింగ్.
ఫోటో చూపిస్తారనుకుంటే ఏంటబ్బా వీడియో చూపిస్తుంది అనుకుంటారా? యాక్చువల్గా మేము వెళ్ళే దారి మీకు చూపిద్దామని చెప్పేసి ఈ వీడియో చూపిస్తున్నాను. మేము వెళ్ళే దారిలో చాలా బాగుంది. మీకు నైట్ చూపించలే కానీ డేటాలో చూపిస్తే చాలా బాగుంది. చూసారా, మంచు పడుతుంది, అలానే మనకి చుట్టూ మంచి గ్రీనరీ ఉంది. ఈ ప్లేస్ అయితే నాకు చాలా నచ్చింది, అందుకే మీకు కూడా చూపిస్తున్నాను. అండ్ ఎలా వెళ్తున్నప్పుడు మాకైతే ఒక బెస్ట్ ప్లేస్ దొరికింది. అక్కడ మేమైతే వీడియోస్ అండ్ ఫొటోస్ తీసుకుందాం అనుకుంటున్నాం. అండ్ అదే మీకు స్టార్టింగ్లో చెప్పాను అనమాట. అండ్ గుడిసే వెళ్ళకపోవడం కొంచెం బాధాకర విషయం, ఎందుకంటే మేము ఎక్స్పెక్ట్ చేయలేదు వెళ్ళకుండా ఉంటామని చెప్పి. కానీ దానికి మాత్రం చాలా బాధ అనిపిస్తుంది నాకైతే. వెళ్ళుంటే చాలా బాగుండు, బట్ ఏం చేస్తాం, కొన్ని కొన్నిసార్లు జరుగుతుంది కాబట్టి నెక్స్ట్ టైం వెళ్దామని చెప్పేసి రిటర్న్ అయితే వచ్చేస్తున్నాం. నెక్స్ట్ టైం వెళ్ళిన మాత్రం ఖచ్చితంగా ఒక పెద్ద వెహికల్ తీసుకెళ్తాం, లేదా లోకల్ వాళ్ళతో వెళ్ళడం బెటర్, లేదా బైక్ మీద వెళ్ళడం ఇంకా బెటర్. ఇప్పుడైతే మీరు మేము తీసుకున్న వీడియోస్ని ఫొటోస్ చూడొచ్చు. అండ్ అలానే ఏంటంటే మీరు కూడా ఎప్పుడైనా ఇలా maredumilli వెళ్తే ఫోటోషూట్ ప్లాన్ చేసుకోండి, చాలా బాగా వస్తుంది. కుదిరితే డిఎస్ఎల్ఆర్ తీసుకెళ్ళండి, లేదా ఒక మంచి ఫోన్ తీసుకెళ్ళండి, మంచి ఫొటోస్ అయితే వస్తాయి. అండ్ ప్రతి ట్రిప్లో మనకి ఇంపార్టెంట్ ఏంటంటే ఫొటోసే, ఎందుకంటే అవే మనకి ఈ మెమరీస్ ఉంచుతాయి అండ్ మనకి ఆ మెమరీస్గా మిగులుతాయి. సో అందుకే మేము కూడా ఫొటోస్ అండ్ వీడియోస్ తీసుకున్నాం.
ఇప్పటిదాకా మీరైతే వీడియోస్ చూసారు, ఇప్పుడు ఫొటోస్ చూస్తున్నారు. ఇది మేము తీసుకున్న గ్రూప్ ఫోటో. అండ్ ఇప్పుడు ఒక్కొక్క ఫోటో వస్తుంది చూడండి. అండ్ మరి మీరు కూడా వెళ్ళినట్టు ఫోటోలు చూసుకుని ఉంటే కామెంట్ చేయండి. కానీ ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ ఫోటో తీసుకుంటారు వెళ్ళేటప్పుడు, అది కామనే. కానీ ఆ ప్లేస్లో ఫోటో తీసుకున్న చాలా బాగా వచ్చింది, ఎందుకంటే దట్టమైన గ్రీనరీలో ఫొటోస్ చాలా బాగా వస్తాయి కదా. మరి మిగిలిన ఫొటోస్ కూడా చూసేయండి.
మొత్తానికి మనమైతే మన రంపచోడవరం వస్తాం అనమాట. గుడిసి మొత్తానికి వెళ్ళలేదు, ఎందుకంటే అక్కడ సగం దాకా వెళ్ళిన తర్వాత చెప్పాం కదా రోడ్డు బాగాలేదు అండ్ మన వెహికల్ ఆ రోడ్లో వెళ్ళలేదు. అండ్ అక్కడ వెహికల్ సరిగ్గానే చాలా ఎక్కువ రేట్ చెప్తున్నారు. అంత రేట్ చెప్పడం అండ్ ఆ రేటుకి మేము వెళ్ళడం చాలా అది గగనం, జరగని పని. సో అందుకే మేమైతే వెళ్ళలేదు, లైట్ తీసుకున్నాం. సో నెక్స్ట్ స్టెప్ వెళ్దాం అని చెప్పి ప్లాన్ చేస్తున్నాం. సో ఇంకా మేమైతే ఇంక maredumilli అందాన్ని చూద్దాం అని చెప్పి ఇంకా maredumilli వస్తాం వెనక్కి. సో టిఫిన్ చేసాం, ఒక ఎగ్ దోశ నాలుగు ఇడ్లీ తిన్నాం బాగా. అండ్ ఇంకా టీ టీ కూడా తాగాం, టీ మర్చిపోయామంట.
టీ మర్చిపోయావు బ్రో.
సో ఇంకా మరి అయితే ఇప్పుడు మరి మనం ఇంకా ఏం చేద్దాం అంటే మరి ఇంకా అలా ముందుకెళ్దాం.
అన్నీ ఉండాలి. ఓకే.
ముందుకెళ్ళి మన లొకేషన్ వాటర్ ఫాల్స్ ఉన్నాయంట, అమృతధార, మేఘధార అన్ని దారులు ఉన్నాయి. ఆ దారులు చూసి ఇంకా రిటర్న్ వెళ్ళిపోదాం అనమాట. సో మరి రైడ్ వ్యూ అయితే మాత్రం చాలా బాగుంది, చూసేద్దాం. మరి
ముందు క్లిప్లో చెప్పా కదా రంపచోడవరం దాకా వచ్చని చెప్పి, వచ్చింది రంపచోడవరం కాదు maredumilli. నేను కన్ఫ్యూజన్లో మన రంపచోడవరం చెప్పాను. యాక్చువల్లీ మేము maredumilli వచ్చాం. maredumilli నుంచి ఇంకా మనం చింతూరు, భద్రాచలం వెళ్తున్నాం. సో ఆ రూట్లో మనకి ఏమున్నాయంటే మేఘధార, తర్వాత అమృతధార అలాంటి కొన్ని వాటర్ ఫాల్స్ ఉన్నాయి. అవి చూద్దామని చెప్పి వెళ్తున్నాం. మరి ఎలా ఉంటుందో తెలీదు, వెళ్ళి చూడటమే. మీకైతే రేపటి వ్లాగ్లో డ్రోన్ వ్యూస్ అవి చూపిస్తాను. యాక్చువల్లీ ఈ వీడియోలో డ్రోన్ వ్యూస్ పెడదాం అనుకున్నాను, కానీ ఏమైందంటే వీడియో చాలా లాగ్ అవుతుందని చెప్పేసి నేను ఓన్లీ ఏంటంటే మేము తీసుకున్న ఫొటోస్ అండ్ ఈ మేఘధార, అమృతధార చూపిద్దామని చెప్పి ప్లాన్ చేశాను అనమాట. మరి ఈ వీడియో చూడండి, రేపటి రోజు ఖచ్చితంగా మీకైతే డ్రోన్ వీడియో ఇంకా మన ఉంది కదా ఘాట్ రోడ్డు, ఘాట్ రోడ్డు వీడియో పెడతాను. రేపట్లో కూడా చాలా బాగుంటుంది, చూసేయండి. మరి ఇంకా చాలామంది ఫోటోషూట్స్ ఇంకా పిక్నిక్కి వచ్చిన వాళ్ళు చాలామంది ఉంటారు కదా, వాళ్ళందరూ కూడా చిల్లయ్యారు. మరి మేఘధార వెళ్ళాక ఏమైందో చూడాలంటే కొంచెం వెయిట్ చేయాల్సిందే. అండ్ ఇంకా ఏంటంటే ఇక్కడ ఈ రూట్లో వెళ్తున్నప్పుడు గ్రీనరీ మాత్రం అదిరిపోయింది, నాకు చాలా నచ్చింది. మేము టూ థౌజండ్ నైన్టీన్లో ఒక లాంగ్ ట్రిప్కి వెళ్ళాం. అదేంటంటే మన వైజాగ్ నుంచి భద్రాచలం, భద్రాచలం నుంచి సీలేరు, సీలేరు నుంచి లంబసింగి, లంబసింగి నుంచి మన పాడేరు, పాడేరు నుంచి అరకు. అరకు నుంచి మళ్ళీ డుడుమా వాటర్ ఫాల్స్కి వెళ్ళాం. డుడుమా నుంచి మనం మళ్ళీ వైజాగ్ వస్తాం అనమాట. అప్పుడే మేము ఒక సరైన సినిమా చూసాం. ఆ సరైన సినిమా ఏంటంటే కేజీఎఫ్. కానీ కేజీఎఫ్ మూవీకి వెళ్ళే ముందు మా రియాక్షన్ ఒకటి, వెళ్ళొచ్చిన తర్వాత రియాక్షన్ ఒకటి. మూవీ అయితే మాకు చాలా నచ్చింది. మరి మీలో కూడా ఎవరైనా ఈ మూవీకి ఫ్యాన్స్ ఉంటే కామెంట్ చేసేయండి. మరి ఇంకా ఈ గ్రీనరీని మ్యూజిక్తో ఎంజాయ్ చేసేయండి. అలా మనం డ్రైవ్ చేసుకుంటూ అమృతధార దాకా వస్తాం. అమృతధార జలపాతం ప్రవేశ రుసుము వచ్చేసి యాభై రూపాయలు, అంటే ఎంట్రీ ఫీజు వచ్చేసి యాభై రూపాయలు. మనకి ఇది కూడా డిఫరెంట్ టైమింగ్స్లో ఓపెన్ చేస్తారు. అంటే మార్నింగ్ నైన్ ఓ క్లాక్ ఓపెన్ చేసి త్రీ థర్టీ క్లోజ్ చేస్తారు. ఇది ఒక డిఫరెంట్ టైమింగ్ అని చెప్పుకోవాలి. మార్నింగ్ నైన్ ఓ క్లాక్కి ఏం వెళ్ళి ఎప్పుడు వెళ్తాం అండ్ ఎప్పుడైతే చేస్తాం అన్నట్టు ఉంటుంది. అండ్ మేము వెళ్ళేటప్పటికి ఓపెన్ చేయలేదు. సో అందుకే వెయిట్ చేసాం వెయిట్ చేసాం అండ్ ఓపెన్ చేశారు. కానీ జనాలు ఒకేసారి ఎక్కువ మంది వచ్చడంతో మాకు వెళ్ళాలనిపించలేదు.
ఫ్రెండ్స్, మేమైతే జలధర వాటర్ ఫాల్స్కి వచ్చాం అనమాట. జలధర కాదు, అమృతధార. అక్కడికి వచ్చాం. కానీ ఏంటంటే ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే వాటర్ లేదని లోపలికి వెళ్ళాం కానీ. సో ఇంకా చూపించి మీరు అప్సెట్ అవుతారని చెప్పేసి ఇంకా వాటర్ ఫాల్స్కి వెళ్తున్నాం. సో వాటర్ ఫాల్స్ మీరు చూడాలనుకుంటే అండ్ ఆ వాటర్ ఫాల్స్ ఏంటో తెలియాలనుకుంటే మరి వీడియో చివరి చూసి వెళ్ళి మనం వెళ్ళిపోదాం ఆ వాటర్ ఫాల్స్ దగ్గరికి.
అది
సో ఇక్కడ పార్కింగ్ ప్రాబ్లం ఉంది, మనం ముందుకు వెళ్తాం, ఆ వాటర్ ఫాల్స్ మీకు చూపిస్తాం, చూసేయండి.
యో గైస్,
సో చాలా మంది హార్లు కొడుతూనే ఉన్నారు, చూడండి మరి. ఫ్రెండ్స్, మొత్తానికి మేమైతే వాటర్ ఫాల్స్ రాగామన్నమాట. ఈ వాటర్ ఫాల్స్ అంటే వాటర్ కాదు, పక్కన కాలువ వెళ్తుంది, కాలువలో వెళ్తున్నాం. మావాడు వాటర్ వేసేస్తున్నాడు మీద. సో మొత్తానికి బాగా చిల్ అవుతున్నాం వాటర్లో, ఏదో తగిలింది నాకు. ఏ సో సూపర్ అనమాట, బాగా ఎంజాయ్ చేస్తాం వాటర్ అయితే. వాటర్ మాత్రం ఎక్కువ వేస్తున్నాడు,
వాటర్ వేస్ట్ చేస్తున్నాడు, ఫ్రెండ్స్.
వాటర్ వేస్ట్ చేస్తున్నాడు.
మీరు క్యాప్షన్ నోట్ చేసుకోండి.
అక్కడ నుంచి పొల్లూరు వాటర్ ఫాల్స్ దగ్గరే అనుకుని సీరియస్గా బయలుదేరాం. కానీ కొంచెం ముందుకెళ్ళక తెలిసింది చాలా దూరం అని చెప్పి. అండ్ మొబైల్ సిగ్నల్స్ కూడా లేకపోవడం వల్ల కొంచెం ఆలోచించాం. ఎందుకంటే ఇంకా మన కార్లో ఫ్యూల్ కూడా లేదని చెప్పేసి కొంచెం ఆలోచించి వెళ్లకుండా దారిలోనే ఒక చిన్న కాలువలా ఉంది, ఆ కాలువ దగ్గర దిగి ఫుల్గా చిల్ అయ్యాం. అండ్ అక్కడే మన రాకేష్ ఒక వీడియో తీశాడు, అది షార్ట్ వీడియో కూడా పెట్టాను, చాలామంది కామెంట్ కూడా చేశారు. అండ్ ఇంకొక వీడియో చూడండి, ఈ వీడియో చాలా బాగా వచ్చింది, చూసి కామెంట్ చేయండి ఎలా ఉందో.
అలా ఇంకా ఫాస్ట్గా వచ్చేస్తున్నా.
ఆ వీడియో చూసారు కదా ఎలా ఉంది, వాటర్లో వెళ్ళే మినరల్స్ అన్నీ కనబడుతుంటే ఓ రేంజ్లో ఉంది కదా వీడియో అయితే. నాకు చాలా చాలా నచ్చింది. నేను షార్ట్ వీడియో కూడా పెడతాను, మరి చూసి ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇది చిన్న వీడియోనే, అంటే లైక్ చిన్న కట్ లాంటిది. మీరు ఫుల్ వీడియో చూస్తే మాత్రం చాలా బాగా హ్యాపీ ఫీల్ అవుతారు, ఎందుకంటే వాటర్లో వెళ్ళే మినరల్స్ మనకి కనబడుతూ ఉంటాయి. అది మనకి షార్ట్ వీడియోలో తీశాను, అందువల్ల మీకు సరిగ్గా కనిపించలేదు. మీకు షార్ట్ వీడియో చూస్తే ఖచ్చితంగా కనబడుతుంది. ఆ షార్ట్ వీడియో నేను ఈరోజు నైట్ టెన్ ట్వంటీకి పెడతాను కదా వీడియో, అదే వీడియో ఈరోజు నైట్ పెడతాను అనమాట, మరి చూసేయండి. ఇంకా ఇక్కడ చూసుకోవచ్చు, మనం వెళ్ళే maredumilli గార్డెన్ మాత్రం అదిరిపోయింది. అండ్ రేపటి వ్లాగ్లో డ్రోన్ వీడియో వస్తుంది కాబట్టి డ్రోన్ వీడియో చూడండి, చాలా బాగా వస్తుంది. అండ్ ఇంకా ఏంటంటే మనకి ఈ రూట్లో చాలా కోతులు ఉంటాయి. మీరు వెళ్ళినప్పుడు కుదిరితే బిస్కెట్ ప్యాకెట్స్ పెట్టుకెళ్ళండి, ఆ కోతులు తింటాయి అనమాట. చాలా ఇష్టంగా బిస్కెట్స్ అయితే తింటాయి. ఇంకా ఐస్ క్రీమ్స్ కూడా లాక్కుంటాయి చేతిలోవి. మరి మీకు కూడా ఎప్పుడైనా వెళ్ళినప్పుడు చేతిలో ఐస్ క్రీమ్స్ లాక్కుని ఉంటే కామెంట్ చేయండి. ఒక వ్యూ పాయింట్ ఉంటుంది, ఆ వ్యూ పాయింట్ దగ్గర నుంచి కొన్ని కోతులు వస్తాయి. అక్కడ దిగితే ఆ కోతులు వచ్చి మన ఐస్ క్రీమ్ కొనుక్కున్న ఏం కొనుక్కున్నా కూడా చేతిలో లాక్కెళ్ళిపోతాయి. అండ్ మీరు చూసుకోవచ్చు, ఒక బైక్ ఆపోజిట్ డైరెక్షన్లో వచ్చింది కదా, వాళ్ళు కొంచెం చూసుకుని రావాల్సిందే, లేకపోతే పెద్ద ప్రమాదం జరిగేది. అండ్ ఇంకా ఏంటంటే మనం మన maredumilli దగ్గర బొంగులో బిర్యానీ ఉంటుంది. ఆ బొంగులో బిర్యానీ టేస్ట్ చాలా బాగుంటుందంట. లాస్ట్ టైం మా ఫ్రెండ్స్ తిన్నారు, నేనైతే తినలేదు. సో ఈసారి మిస్ అవ్వకుండా తిందామని చెప్పేసి ఈ బొంగులో బిర్యానీ రాగి ఒక బొంగులో బిర్యానీ కొనుక్కొని మేమైతే రిటర్న్ వెళ్ళిపోయాం. బొంగులో బిర్యానీ మాత్రం ఖచ్చితంగా టేస్ట్ చేయాల్సిన రెసిపీ, చాలా బాగా వచ్చింది అండ్ చాలా బాగా తిన్నాం కూడా. మరి ఇంకా మేమైతే రిటర్న్ వెళ్ళిపోయాం. మన అనకాపల్లి అనంతపురం ఎక్స్ప్రెస్ హైవే దగ్గరకు వస్తాం. అండ్ మరి ఇంకా నేనైతే దారంతా పట్టుకుని పోయాను, ఎందుకంటే నైట్ అంతా నిద్రలేదని చెప్పి మన అబ్దుల్లా డ్రైవ్ చేసుకుంటూ వచ్చాడు. మరి మొత్తానికి మనం అయితే వైజాగ్ దాకా వస్తాం. అండ్ మీకు తొందరలోనే ఈ వీడియోకి మాకు ఎంత బడ్జెట్ అయింది, సారీ ఈ వీడియో కంటే అంటే ట్రిప్కి ఎంత బడ్జెట్ అయింది, అండ్ ఇంకా మేము ఏ ప్లేస్లకి వెళ్ళాం అండ్ ఎక్కడెక్కడ ఎంత అమౌంట్ ఖర్చు అయింది అనేది క్లియర్గా చెప్తాను. సో నెక్స్ట్ టైం ఎవరైనా ఈ ట్రిప్కి వెళ్దాం అనుకుంటే ఫ్రెండ్స్తో కలిసి వాళ్ళు కొంచెం ఈజీగా ఉంటుంది. మరి నా వీడియోస్ అన్ని చూస్తూ ఉండండి, మన వైజాగ్ వీడియోస్ చాలా ఉంటాయి అండ్ చాలా బడ్జెట్ ట్రిప్స్ కూడా వేసాను అనమాట. మరి కుదిరితే చూసేయండి. Thank you friends, video చివరిదాకా చూసినందుకు. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you friends, thank you for valuable support, keep supporting. Bye bye, thank you so much.